శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ప్రకృతిలో ఉన్నాం. ప్రకృతి వనం మన ఆరోగ్యం శీర్షికన ఈరోజు ఒక కొత్త మొక్కను మనం పరిచయం చేస్తున్నాం. ఈ పరిచయంలో భాగంగానే ఆ చెట్టును మీకు బాగా తెలిసే ఉంటుంది, కానీ చాలా అరుదుగా ఉంటుంది. ఇది బంక నేలల్లో, పేలవమైనటువంటి నేలల్లో, అక్కర్రాని భూములల్లో, బంజరు భూములల్లో, గుట్టల ప్రాంతంలో ఇది విరివిగా పెరుగుతుంది. మరి ఈ మొక్క వచ్చేసి దీన్ని ఏమందాం, తెలుగులో అయితే దీన్ని భాషలో మనకి chandra అని, రక్తసార అని, కదిరా అని కూడా పిలుస్తారు. ఈ కదిరాం, రక్తసార, chandra అంటే తెలుగులో ఈ chandra చెట్టును మీకు పరిచయం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది పాబేసి కుటుంబానికి సంబంధించినటువంటి మొక్క. ఈ చెట్టును చూడండి, సంస్కృతంలో ఇది కదిరా అని, తర్వాత దంతధావన్ అని సంస్కృతంలో పిలుస్తారు. శాస్త్రీయంగానైతే దీనికి అకేషియా కాటేచో అని పేరు. కుటుంబం వచ్చేది పబేసియన్ అని చెప్పినాం. ఇది ఈ చెట్టు దాదాపు ఒక 15 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. ఇది ముదురు గోధుమ రంగులో ఉంటుంది. ఈ కాండం వచ్చేసి చూడండి, ముదురు గోధుమ రంగులో కాండం ఉంటుంది. ఇది 15 మీటర్ల వరకు పెరుగుతుంది. ఇది ఆకులను రాల్చుకుంటూ పెరిగేటువంటి మొక్క. మన దేశంలో ఇది ఎక్కువ కనబడుతుంది. తేమ కానీ చల్లగా ఉండేటువంటి ప్రదేశాల్లో కానీ ఇది ఎక్కువ పెరుగుతుంది. దీనికి 500 ఉష్ణోగ్రత నుంచి 2000 ఉష్ణోగ్రత వరకు తట్టుకొని పెరిగేటువంటి మొక్క. సమశీతల ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కనబడుతుంది, కానీ అరుదుగా పెరుగుతుంది. ఇది బంకమట్టి నీళ్ళల్లో బాగా పెరుగుతుంది. దీని ఆకులు చూడండి, దీని ఆకులు చిన్నగా ఉంటుంది, చిన్నగా తుమ్మాకులను పోలి ఉంటుంది. దీని పువ్వులు లేత పసుపు కలర్లో ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి చెట్టుకు పువ్వులు లేవు. అంటే చివరి కొమ్మన మనకు ఎండిపోయిన కాయలు కనబడుతున్నాయి. ఈ కాయలు చూడండి, నేను తెంపేస్తున్నా. ఇలా చెమ్మకాయల్లాగా, చెమ్మకాయలు చూశారు కదా, చెమ్మకాయల్లాగా ఈ యొక్క chandra చెట్టు యొక్క కాయలు ఉంటాయి. దీన్ని మనం రక్తసారాన్ని, ఎందుకంటే దీని యొక్క కాండము బెరడు కనుక ఒలిచి మనం చూసినట్టయితే ఎర్రగా ఉంటుంది. ఇది భారతదేశం మొత్తం మీద పెరిగేటువంటి మొక్క. చెట్టును దేనికి ఉపయోగపడతాయి అంటే గృహ నిర్మాణాలకు, వ్యవసాయ పరికరాలకు, ముఖ్యంగా ఎద్దులు దున్నేవారికి అంటే నాగళ్ళను దున్నేవారికి ఇది నాగలి కోలలుగా పనిచేస్తుంది. వాణిజ్యపరమైనటువంటి సామగ్రిలో కూడా ఇది పనిచేస్తుంది. ప్లైవుడ్లో తయారు చేసేటప్పుడు రంగుల్లో ఇది వాడతారు. ప్లైవుడ్ రంగులలో ఈ చెట్టు యొక్క కలర్ను వాడతారు. ఇంధన తయారీలో ఈ చెట్టు యొక్క బెరడును, ఆకుల్ని, సమస్తాన్ని కూడా వాడుకుంటారు.
తర్వాత కాచు అనే చెట్టు, కదిర అనే చెట్టు కూడా ఇదే చెట్టు. కాబట్టి మనం కదిరా రామన్న, కదిరా అన్న, chandra అన్న, సుండ్రా అన్న కానీ ఇదే చెట్టు. ఇన్ని భాషల్లో దీన్ని మనం తెలుగులో పిలుచుకుంటారు, హిందీలో పిలుచుకుంటారు, చాలా భాషల్లోకి ఇది కూడా మారుతుంది. అంటే ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. మన తెలుగులో అయితే ఇది చక్కగా చెప్పాలంటే chandra chettu. మరి chandra chettu యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. దీంట్లో ఏమి ఔషధ గుణాలు ఉన్నాయి, ఇందులో ఏది మానవుల జీవితానికి ఆరోగ్యానికి అవసరమవుతుంది, దీనిలో నిజంగా ఇది మానవ జీవితానికి తోడ్పడే చెట్టేనా కాదా అనేది ఇప్పుడు ఈ ఔషధ గుణాల్లో మనం ఒక్కొక్కటిగా విశదీకరించి చెప్పుకుంటాం. ఈ చెట్టు యొక్క సమూలం కూడా మనకు ఔషధ గుణమే. పర్యావరణ రక్షణకు ఇది బాగా తోడ్పడుతుంది. కాబట్టి సర్కారు వారు రోడ్ల వెంబడి పెట్టి పర్యావరణకు ఇది బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ మధ్యలో నర్సరీలలో కూడా ఈ మొక్కలు విరివిగా పెంచి పర్యావరణకు తోడ్పడడానికి నర్సరీ విభాగం వారు గ్రామీణ ప్రాంతాల్లో పంచడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది పత్రహరితాన్ని కలిగి ఉంటుంది, ఆకులు పచ్చగా ఉంటాయి కాబట్టి పశువుల మేత కూడా ఉపయోగపడుతుంది. ఈ బెరడును ఉడికించి తీసినటువంటి ద్రవాన్ని ఆరబెట్టినట్టయితే అది కాచుగా ఉపయోగపడుతుంది. అంటే మనకు తమలపాకులలో వేసుకునే కాచు ఈ చెట్టే. ఈ చెట్టును తమలపాకులలో వాడతారు. తర్వాత ఆహారంలో కూడా ఇతర దేశాలు వాడతారు. తర్వాత విరేచనాలు అరికట్టడానికి ఈ మొక్క బాగా ఉపయోగపడుతుంది. ముక్కు గొంతు సమస్యల్లో కూడా దీని యొక్క చూర్ణాన్ని వాడతారు. పెద్ద పేగు యొక్క వాపు కానీ, రక్తస్రావం కానీ, అజీర్ణం కానీ వచ్చినప్పుడు ఈ చెక్క యొక్క బెరడును తీసుకొని చూర్ణంగా మార్చుకొని మనం వాడాల్సిన అవసరం ఉంటుంది. మోకాళ్ళ నొప్పులకు దీని చూర్ణమును ఎక్కువ ఉపయోగించుకుంటారు. ఈ బెరడును తీసుకోండి. ఈ బెరడు యొక్క చూర్ణాన్ని కొబ్బరి నూనెలో కానీ నువ్వుల నూనెలో కానీ కలిపి ఒక పేస్ట్గా చేసి, లేదా ఈ బెరడు యొక్క చూర్ణాన్ని నూనెలో కాచి భద్రపరుచుకొని సోరియాసిస్ పైన కానీ, గజ్జి మీద కానీ, చిడు మీద కానీ, చర్మ వ్యాధులు, ఏ రకమైన చర్మ వ్యాధులు కూడా ఈ దీని యొక్క కాచుతోని, దీని యొక్క రసంతోని పోతుంది. దీని యొక్క బెరడును తీసుకొని చూర్ణం చేసి ఆ చూర్ణంను పాలల్లో కలుపుకొని ఉదయం 5 గ్రాములు, సాయంత్రం 5 గ్రాములు కనుక తాగినట్టు అయితే తప్పనిసరిగా మూల వ్యాధులు, అర్షములు కానీ, భగేంద్రం కానీ, పిస్టోల కానీ మానిపోవడానికి వీలవుతుంది. అట్లాగే అర్షములు ఇది వాడినట్టు అయితే రాలిపోతాయి. రక్తస్రావం అవుతున్నప్పుడు, గాయాలైనప్పుడు, రక్తం విరివిగా కారిపోతున్నప్పుడు ఆ స్రావాన్ని ఆపడానికి తప్పనిసరి ఈ ఆకులను తెంపి పేస్ట్గా చేసి నూరి ఆ గాయాలపైన కనుక కట్టినట్టు అయితే గాయాలు మానటమే కాకుండా రక్తస్రావం కూడా తగ్గిపోతుంది.
గొంతులో వాపు, మాట బొంగురుగా రావటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ చెట్టు యొక్క బెరడును తీసుకోండి, ఎండియండి. చూర్ణం చేసిన తర్వాత ఆ చూర్ణాన్ని ఒక పావు చెంచా గోరువెచ్చటి నీళ్ళతో కానీ పాలతో కానీ కనుక మనం వాడినట్టయితే గొంతు వాపు, గొంతులో నొప్పి, చిగుళ్ళ వాపు, పళ్ళ నొప్పి, చిగుళ్ళ నుంచి రక్తం కారడం కూడా తగ్గిపోతుంది. ఈ చెట్టు అడుగడుగున ముళ్ళను కలిగి ఉంటుంది. ఆకుల సందుల్లో కానీ, కాండంలో కానీ, చిన్న చిన్న కొమ్మల్లో కూడా మనకి చెట్టు ఎక్కడానికి వీలు లేకుండా, కోయడానికి వీలు లేకుండా ప్రతి చోట కూడా ముళ్ళు ఉంటాయి. మరి ముళ్ళను తప్పించుకుంటూనే దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇదిగో చూడండి, ఇవి ముళ్ళు, ఇలా ముళ్ళు ఉంటాయి. ఈ ముళ్ళు పట్టుకోవడానికి కానీ కొమ్మ పట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇది ఆహార పదార్థాల్లో పాటు పానీయాలు తాగేటువంటి వారికి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు పానీయాలు తయారు చేస్తున్నప్పుడు, కూల్ డ్రింక్స్ కానీ అవి తయారు చేస్తున్నప్పుడు సువాసన కోసం దీని యొక్క చెక్క తీసి, బెరడును తీసి, చూర్ణాన్ని తీసి ఆ చూర్ణాన్ని ఆ పానీయాలలో కలిపి, ఆహార పదార్థాల్లో కలిపి ఎరుపు రంగు కోసం వాడతారు. ఈ బెరడును తీసుకొని ఎండించండి, ఎండించి చూర్ణం చేయండి. ఆ చూర్ణాన్ని కనుక మనం వాడినట్టయితే బాడీలో, మన శరీరంలో చెడు బ్యాక్టీరియాను తొలగించేటువంటి రసాయన గుణం ఈ బెరడు చూర్ణంలో ఉన్నది. ఇది యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది, యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఇది రోగనిరోధక శక్తిగా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క బెరడును తీసి నువ్వుల నూనెలో కాచి వడబోసుకున్నట్టయితే, వెంట్రుక కుదుళ్ళల్లో మనం నెత్తికి గనక పెట్టుకున్నట్టయితే ఈ వెంట్రుకలో కుదుళ్ళు కదలకుండా, ఊడిపోకుండా అవి బలంగా దృఢంగా నాటుకున్నట్టు, మొక్క నాటుకున్నట్టు మన నెత్తిలో, మన తలలో ఇవి ఎక్కువగా వెంట్రుకలు బలాన్ని చేకూర్చడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి కుదుళ్ళలో ఆ నూనె రాసుకోండి. బెరడు యొక్క చూర్ణాన్ని వెర్రి కుక్క కాటుకు పైన చల్లాలి. చల్లినట్టయితే ఎంతటి విషపు వెర్రి కుక్క అయినా దాని విషం బాడీలోకి ఎక్కకుండా బాడీ నుంచి ఆ విషాన్ని తొలగించడానికి ఇది రోగ నిరోధక శక్తిగా పనిచేస్తుంది. కాబట్టి ఈ చెట్టు యొక్క బెరడును వెర్రి కుక్క కాటుకు దీని చూర్ణాన్ని వాడండి. ఒకవేళ చూర్ణం రెడీగా లేకపోతే ఈ యొక్క చెక్కను పేస్ట్గా చేసి దంచి ఆ పచ్చిది వెర్రికుక్క కాటు పైన కనుక పెట్టినట్టయితే తప్పనిసరిగా మనకు వెర్రికుక్క విషం దిగిపోయి వెర్రి నుంచి, ర్యాబిస్ నుంచి బయటకు పడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ కాయలు పచ్చివి ఎండిన తర్వాత మనం వీటి గింజల్ని తీసుకోండి. ఈ గింజల్లో ఎక్కువ ప్రోటీన్స్ ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి బాడీలో ప్రోటీన్ శాతం తగ్గిన వాళ్ళకి, బలం తగ్గిన వాళ్ళకి దీని గింజల యొక్క చూర్ణాన్ని కనుక రోజు పావు స్పూను పాలలో కలిపి తాగినట్టయితే అమితమైనటువంటి బలశక్తి, వీర్యశక్తి కూడా ఉంటుంది. కాబట్టి బలవంతుని చేయడానికి ఈ చూర్ణాన్ని, ఈ గింజల చూర్ణాన్ని వాడండి.
అంతేకాకుండా యజ్ఞ యాగాదులలో దీని పుల్లలను వాడతారు. కదిర అనేటువంటి పుల్లలు, కాచు అనే పుల్లల్ని యజ్ఞాలలో ఇది ఎక్కువ బ్రాహ్మణులు పలు హోమాలలో దీన్ని ఉపయోగిస్తారు. కాబట్టి ఈ చెట్టు పూజా ఫలనీయమైనది కూడా మనం భావించవచ్చు. పూజ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చలికాలంలో కాలి బొబ్బలు వచ్చినప్పుడు దీని చూర్ణాన్ని వాడినట్టయితే ఆ కాలిన బొబ్బల పైన కనుక ఈ చూర్ణాన్ని మనం అద్దినట్టు అయితే బొబ్బలు మటుమాయమై గాయం కాకుండా, పుండ్లు కాకుండా, వ్రణాలు కాకుండా ఆగిపోతాయి. కదిర అంటే వ్యాధిని నయం చేసే గుణం కలిగింది కాబట్టి దీనికి కదిర అనే పేరు పెట్టారు. ఇది రక్తసారాన్ని కలిగి ఉంటుంది. ఎరుపు రంగులో దీని సారం ఉంటుంది. బాగా ముళ్ళు కలిగి ఉంటుంది కాబట్టి కాంటకి అని కూడా ఈ చెట్టును పిలుస్తారు. లఘు గుణాన్ని కలిగి ఉంటుంది. జీర్ణానికి కాంతి రూక్ష పొడిగా కూడా దీన్ని వాడవచ్చు. రసం వచ్చేసి రుచిగా ఉంటుంది. చేదుగా కూడా కషాయంగా కూడా ఉంటుంది. తర్వాత విపాకం కటు శ్వేత అనేటువంటి గుణాలను కూడా కలిగి ఉంటుంది. అంటే వీర్యశక్తిని కూడా ఇది ఇస్తుంది. త్రిదోషాలని కూడా కూడగొడుతుంది. జీర్ణము త్వరగా అవడానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని కషాయంగా వాడాల్సి ఉంటుంది. మూత్రనాళాల్లో రాళ్ళు ఉన్నా, మూత్రంలో ఇన్ఫెక్షన్ ఉన్నా అది క్లియర్గా చేసి అప్పుడప్పుడు మూత్రనాళాలలో కూడా రాళ్ళు ఇరికినప్పుడు దీని యొక్క కషాయం కనుక తాగినట్టయితే రాళ్ళు కరిగి బయటకు వచ్చే అవకాశం మెండుగా ఉన్నది. జ్వరంతో బాధపడే వారికి ఈ యొక్క బెరడు యొక్క చూర్ణాన్ని కనుక మనం వాడినట్టయితే ఎన్నో రోజుల నుంచి బాధ పెడుతున్నటువంటి జ్వరం, విడిచి విడిచి వచ్చే జ్వరం కూడా తగ్గిపోతుంది. కాలేయ వ్యాధులు, బాగా మద్యపానం సేవించేవారు, ఆ లివర్కు లిక్కర్కు మధ్యలో జరిగేటువంటి యుద్ధంలో మనిషి బయటపడాలనుకున్నప్పుడు తప్పనిసరిగా ఈ బెరడు యొక్క చూర్ణాన్ని మనం వాడవలసి ఉంటుంది. చర్మ వ్యాధులు ఉన్నవాళ్ళు ఈ యొక్క చెక్కను నీళ్ళల్లో వేసుకొని కాచి స్నానం చేసినట్టు అయితే చర్మ రోగాలు కూడా తగ్గిపోతాయి. చర్మంలో ఉన్నటువంటి వాపు కూడా తగ్గిపోతుంది. అప్పుడప్పుడు శరీరం వాసిపోతూ ఉంటుంది, కాళ్ళు వాస్తూ ఉంటాయి, చేతులు కూడా వాపెక్కుతూ ఉంటాయి. మరి ఇవన్నీ తగ్గాలనుకున్నప్పుడు దీన్ని కేవలం వేడి నీళ్ళల్లో ఈ చెక్కను వేసుకొని కనుక మనం కాచి స్నానం చేసినట్టయితే శరీరం యొక్క నొప్పులు, చర్మ వ్యాధులు కూడా తగ్గిపోతాయి. ఈ బెరడు యొక్క చూర్ణాన్ని కనుక మనం వాడినట్టయితే యూరినరీ ఇన్ఫెక్షన్ ఎవరికైతే ఉంటుందో, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అంటారు, మూత్ర సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్ల మధ్య మనం బాధపడుతున్నప్పుడు చలి జ్వరం వస్తూ ఉంటుంది, మూత్రం బగ్గ బగ్గ మండుతూ ఉంటుంది, చురుకైనటువంటి మంటలు పోట్లు వస్తూ ఉంటాయి. మరి అట్లాంటి బాధను తప్పించుకోవాలనుకున్నప్పుడు ఈ మూత్రంలో ఇన్ఫెక్షన్ లేకుండా చూసుకున్నప్పుడు మూత్రం సాఫీగా తెల్లగా వస్తుంది. అంతవరకు దాకా ఇది ఎర్రగా కానీ పసుపుగా కానీ మూత్రం వస్తున్నప్పుడు మనిషిని లోపల ఇబ్బంది పెట్టేటువంటి ఈ యొక్క సూక్ష్మ జీవుల యొక్క ప్రభావం వల్ల ఇబ్బంది పడతాడు. కాబట్టి దీని యొక్క చెక్కను తీసుకొని ఎండించి చూర్ణం చేసుకొని రోజు 3 గ్రాముల వరకు గోరువెచ్చటి నీళ్ళలో కానీ పాలలో కానీ తాగినట్టయితే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ పోవడానికి 100% కూడా అవకాశం ఉంది. ఇందులో ఆల్కలైడ్, ఫ్లేవనైడ్ యొక్క మిశ్రమాలు ఉన్నాయి. కాబట్టి ఇది రోగ నిరోధక శక్తిగా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ చెక్కను మనం చూర్ణంగానే వాడాలి. పూర్వకాలం నుంచి మన పూర్వీకులు, ఋషులు, మహాత్ములు, మహర్షులు అయినటువంటి చరకుడు, వాగ్భటాచార్యులు, సుశ్రుతుడు పూర్వకాలంలోనే దీన్ని పరిశోధించి దీని గుణ విశేషాలు, ఆరోగ్య విషయాలను మానవ జాతికి ఎలా ఉపయోగపడుతుంది వివరించినారు. మరి ఋగ్వేదంలో అయితే 3/43/19లలో దీని గురించి రాయబడి ఉన్నది. ఇందులో 3 రకాలైనటువంటి చెట్లు ఉంటాయి. ఒకటి తెల్లనిది, ఒకటి నల్లనిది, ఒకటి రక్త కదిర. కాబట్టి ఇది ధన్వంతరి నిఘంటువులో ఈ 3 చెట్ల గురించి రాయబడి ఉన్నది. పువ్వులు పసుపు నలుపు రంగులోను, పండ్లు 5 నుంచి 7.5 సెంటీమీటర్ల వరకు పొడుగ్గా ఉండి 1.5 సెంటీమీటర్ల వెడల్పు కలిగి ఉంటాయి. దీంట్లో గింజలు 7 నుంచి 10 వరకు కలిగి ఉంటాయి. దీని పువ్వులు ఆగస్ట్ సెప్టెంబర్ మాసాల్లో వచ్చి కాయలు మాత్రం అక్టోబర్ డిసెంబర్ మధ్య కాలంలో వస్తాయి. చూడండి, ఇప్పుడు అక్టోబర్, ఇది అక్టోబర్ నెల కాబట్టి అక్టోబర్లో ఈ కాయలు వచ్చినాయి. ఈ కాయలు ఎండిన తర్వాత దీని గింజలు. ఇది మనం ఏమనుకున్నాం, కాయ 1.5 సెంటీమీటర్లు ఉంటుంది, పొడవు 5 నుంచి 7.5 వరకు పొడవు ఉంటుందని, గింజలు దీంట్లో 7 నుంచి 10 వరకు గింజలు ఉంటాయని చెప్పుకున్నాం. ఈ కాయల్లోనే అవి మనకు ఫలితాలను ఇస్తాయి. ఇప్పుడు ఈ చండ్రలో కూడా 4 రకాలు ఉన్నాయని మరొక గ్రంథంలో రాయబడి ఉన్నది. ఎర్ర చండ్రాని, తెల్ల చండ్రాని, నల్ల చండ్రాని, తీగ చండ్రాని కూడా దీనికి మనం చెప్పుకోవచ్చు. ఆకులు చిన్నవిగా ఉంటాయి, తర్వాత చేవ ఎర్రగా ఉంటుంది, కర్ర ఇనుములాగా గట్టిగా ఉంటుంది ఈ చెట్టులో. తర్వాత తెల్ల చండ్రను శంకుస్థాపన పూజల్లో వాడతారు, యజ్ఞాల్లో వాడతారు. దీన్ని గాయత్రి అను మరొక పేరు కూడా మనకు ఈ ఎర్ర చండ్రకు ఉన్నది. ఈ ఎర్ర చండ్రకు గాయత్రి అనే పేరుంది కాబట్టి దీన్ని యజ్ఞాలలో వాడతారు.
ఈ తెల్ల చండ్రకు శ్వేతసారము, సోమవృక్షం అని కూడా మరొక పేరుంది. సోమసారం అని సంస్కృతంలో పేర్లు గలవు. చెక్క తెల్లగా ఉంటుంది, కటుతిక్త కషాయము, ఉష్ణవీర్యం కలిగి ఉంటుంది. దురదలకు, కఫానికి, వాతానికి, వ్రణములకు, ముఖరోగములకు హరించినటువంటి గుణమున్నదని రాయబడి ఉన్నది. శరీరమునకు రంగు కాంతినిచ్చడానికి ఈ కాచును వాడుతారు. నల్లచండ్ర గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు ఇది తిక్త రసాన్ని కలిగి, ఉష్ణ వీర్యాన్ని కలిగి, రక్త దోషాలను కలిగి, చర్మ వ్యాధుల్ని కూడా, ఉన్మాదాన్ని కూడా, విష వికారాలను కూడా, విసర్పులను కూడా, కుష్టిని కూడా, వాతరక్తమును, వ్రణములకు మొదలగు వాటిని మాన్పుతుంది. మరొక విశేషం ఏమంటే గ్రామీణులు దీన్ని పిశాచ బాధలు పోగొడుతుందని దీన్ని చెక్క సారాన్ని చేసి భూత బాధలకు పోగొట్టడానికి వాడతారని మనకు వాస్తుగుణ ప్రకాశికలో రాయబడి ఉన్నది. ఈ chandra యొక్క జిగురు అంటే బంక. ఈ బంక చాలా రుచిగా ఉంటుంది. ఈ బంకను కనుక సంపాదించి ఒక గుప్పెడు బంకను కనుక తీసుకున్నట్టు అయితే అది ఎండించి చూర్ణించిన తర్వాత ఒక అర స్పూన్ పాలలో కనుక కలిపి తాగినట్టయితే విపరీతమైన వీర్యవృద్ధి, మగతనం ఉట్టిపడుతూ ఉంటుంది. కాబట్టి కంపల్సరిగా ఈ యొక్క జిగురును సేకరించడమే ఒక భాగ్యంగా మనం భావించాలి. ఇది చాలా అరుదుగా ఉంటుంది. చెట్లు దొరకడమే కష్టం కాబట్టి అందులో ఇంకా బంక దొరకడం, జిగురు దొరకడం అనేది చాలా ఇబ్బంది. chandra చెక్కను తీసుకొని నీళ్ళల్లో ఒక 10 గ్రాముల చెక్కను కనుక నానేసి ఉదయం ఆ నీళ్లు తాగినట్టయితే శరీరంలో ఉన్నటువంటి సర్వదోషాలు, ఇది ఇంతవరకు చెప్పుకున్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా, రోగాల యొక్క వివరాలు కూడా, మనం ఇంతకుముందు వివరించినటువంటి ఈ చెక్క యొక్క లాభాల గురించి కూడా అన్నీ కలిపి, అంటే ఈ వీడియో మొత్తంలో ఉన్న రోగాలన్నీ కూడా ఈ చెక్క యొక్క రసం నీళ్ళలో కలిపి తాగినట్టయితే సర్వదోషాలు పోతాయని రాయబడి ఉన్నది. మనకి ఇది రోజుకు ఈ పొడిని ఎంత తాగాలి అంటే 1 గ్రాము నుంచి 3 గ్రాముల వరకు తాగొచ్చు, లాస్ట్కి 5 గ్రాముల వరకు తాగొచ్చు. ఒకవేళ కషాయం అయితే కషాయాన్ని కనుక కాచుకొని వేడి చేసి చల్లార్చిన తర్వాత 30 ml నుంచి 100 ml వరకు తాగొచ్చు. తాగి సర్వ దోషాలను కూడా మనం బాడీ నుంచి విముక్తి చేయాలి. ఒక 3 గ్రాముల వరకు కనుక నీళ్ళలో కలిపి తాగినట్టయితే బరువు తగ్గాలనుకున్న వాళ్ళు, స్థూలకాయం తగ్గాలనుకున్న వాళ్ళకి ఇది మహా ఉపకారిగా ఉంటుంది. తప్పనిసరిగా ఈ చూర్ణాన్ని తయారు చేసుకొని తాగండి. తర్వాత మేధో రోగాలు అంటే తలలో సంబంధించినటువంటి ఏమైనా రోగాలు వచ్చినప్పుడు కూడా ఈ చూర్ణాన్ని కనుక కషాయంగా తాగినట్టయితే మనకు మెదడుకు సంబంధించినటువంటి రోగాలు కూడా తగ్గిపోతాయి. షుగర్తో బాధపడే వాళ్ళు పచ్చి పోకలను తీసుకోండి. పోక వక్కలు, మన తమలపాకులు వేసేటువంటి పోక వక్కల్ని తీసుకొని పచ్చివి, ఈ chandra చెక్కను కూడా తీసుకొని దంచి కషాయం చేసి తాగినట్టు అయితే మధుమేహం 100% తగ్గిపోతుంది. ఈ chandra చెట్టు యొక్క కాండం యొక్క బెరడును తీసుకొని చూర్ణించి తేనెతో కలిపి ఒక మాత్ర చేసుకొని బుగ్గను పెట్టి సప్పరించినట్టు అయితే శరీరంలో ఉన్న విషాలు తగ్గిపోతాయి. ఈ బెరడును కనుక సేకరించండి, సేకరించి చూర్ణం చేయండి. చూర్ణాన్ని ఎండించి 3 గ్రాముల చూర్ణాన్ని నీళ్లతో కానీ పాలతో కానీ వేడి నీళ్ళతో కానీ తేనెతో కానీ కలిపి తీసుకోవచ్చు. మరి తీసుకున్నట్టయితే ఏమేమి జరుగుతుందంటే మన బాడీలో ఆకలిని కూడా పుట్టిస్తుంది, కుష్టిని కూడా తగ్గిస్తుంది. తర్వాత ఏదైనా వికారము వాంతులు వచ్చినట్టు అయిన దాన్ని కూడా ఇది ఈ కషాయం తగ్గిస్తుంది. కఫము, దగ్గులను, రక్తదోషాలను, తెల్లబొల్లికి, విసర్పికి, పిచ్చి వారికి, ఉన్మాదంగా ఉన్న వారికి కూడా ఈ చూర్ణం కషాయంగా తాగినా తగ్గిపోతుంది. అంతేకాకుండా జ్వరాలకు, మేహవాతాలకు, రక్తహీనతకు, దంతవ్యాధులకు, పుండ్లకు, వ్రణాలకు, గర్భస్రావాన్ని అరికట్టడానికి ఇది బాగా పనిచేస్తుంది. మరి గర్భస్రావాన్ని అరికట్టాలనుకున్నప్పుడు 20 గ్రాముల వరకు రోజు వాడవలసి ఉంటుంది. దీని యొక్క బంక మనం చూపించినాం కదా, ఇది వీర్యవృద్ధికి బలాన్ని చేకూరుస్తుంది. దీని యొక్క వేర్ల రసం కనుక తీసుకున్నట్టయితే ఈ చెట్టు యొక్క అడుగు భాగాన ఉన్నటువంటి వేర్ల యొక్క బెరడు తీసుకొని ఎండించి చూర్ణించినట్టయితే మనకు సర్వదోషాలు పోతాయని మన గ్రంథాల్లో విశదీకరించబడి ఉన్నది. కాబట్టి తప్పనిసరి ఈ బెరడుకు ఎక్కువ ఈ చెట్టుకు ఇంపార్టెంట్ ఉన్నది. ఈ చండ్రలో మనకు ఎక్కువ ఉపయోగపడేది బెరడు మాత్రమే. ఆ బెరడును ఉపయోగించినట్టయితే ఇప్పుడు చెప్పినటువంటి అన్ని రోగాలు కూడా మనకు మన శరీరం నుంచి మాయమైపోతాయి, మనం ఆరోగ్యంగా ఉండడానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీని వేర్ల కంటే, పువ్వుల కంటే, ఆకుల కంటే బెరడుకే ఎక్కువ మనకి ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. కాబట్టి బెరడు వాడుకోవడానికి 100% ఉంది. మరి తెలుసుకున్నటువంటి రోగాలే కాకుండా కొందరికి జాగ్రత్తలు కూడా మన గ్రంథాల్లో విశదీకరించబడి ఉన్నది. ఒకటి పాలిచ్చే తల్లులు, 2 గర్భిణీ స్త్రీలు, బీపీ తక్కువ ఉన్నవారు, మూర్ఛ రోగులు మాత్రమే ఈ చెట్టు యొక్క బెరడును వాడకూడదు, దీని చూర్ణాన్ని వాడకూడదు, దీని జోలికే రాకూడదు. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు చెప్పినటువంటి అన్ని విషయాల్ని కూడా మీరు అర్థం చేసుకొని మీ ఇంటిలో మీరే వైద్యులుగా మారడానికి ఈ chandra chettu యొక్క ఉపయోగాలు చెప్పాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.